చాలా జాగ్రత్తగా గమనించండి. ఎప్పుడైతే మోషేకు కోపం వచ్చిందో దేవుడు అన్నాడు, వెళ్ళి బండతో మాట్లాడని అన్నాడు ఆయన. ఏమేన్? ఏం చేయాలి? నీ కోపం వస్తే నీ కోపం తగ్గించుకోవడానికి నువ్వేం చేయాలి? బండతో మాట్లాడాలి. ఇప్పుడు ఆ బండ ఎవరో కాదు, క్రీస్తు అయి ఉన్నాడు యాక్చువల్లీ. ఏమేన్? ఇప్పుడు నీ కోపం వస్తే నువ్వేం చేయాలి? బండతో మాట్లాడాలి. సపోజ్ నీ వివాహ జీవితంలో గొడవ అయిందనుకో, డోర్ వేసుకొని లోపలికి పోయి ఏం చేయాలి? బండతో మాట్లాడాలి. You know నా భార్య నా మీద అరిచిందని కానీ, నా భర్త నా మీద అరిచింది కానీ గొడవ పెట్టుకున్న ప్రయత్నం చేయడానికి లే, నువ్వు కూడా డోర్ వేసుకొని పోయి ఏం చేయాలి? లోపల బండతో మాట్లాడు. మోషేకు ఆయన ఇచ్చిన సొల్యూషన్ ఒకటే. ఆయన అన్నాడు, నీ కోపం వచ్చింది కదా, నువ్వు వెళ్ళి బండతో మాట్లాడు. బండతో మాట్లాడితే బండ నీకు సమాధానం ఇస్తుంది, బండ నీకు నెమ్మది ఇస్తుంది, బండ నిన్ను సమస్యల నుంచి బయటకు తీసుకొని వస్తుంది. ఇప్పుడు ఈ ఎడారిలో నీకు ఎవరు దిక్కులేరు, బండయే నీకు దిక్కు. ఇప్పుడు నువ్వు బండతో మాట్లాడిపోయి బండ నీకు సమాధానం, నీ పరిస్థితులను మారుస్తుంది ఈ సమయంలో. దేవుని మహిమ కలుగును గాక. నీకు ఏ ఇబ్బంది వచ్చినా బండతో మాట్లాడు అంతే. Speak to the rock actually. బండతో మాట్లాడు వెళ్ళి. ఏ సమస్య వచ్చినా బండతో మాట్లాడు. అనారోగ్యం వస్తే బండతో మాట్లాడు. ఏమేన్? ఇబ్బంది కలిగితే బండతో మాట్లాడు. ఏమేన్? హల్లెలూయా. నీకు ఎటువంటి కష్టతరమైన పరిస్థితులు వచ్చినా డోర్ వేసేసుకో, లోపల బండ వస్తాడు నీ దగ్గరికి, ఆ బండతో మాట్లాడు అని మోషేతో అన్నాడు. పోయి బండతో మాట్లాడు. ఏమేన్? హల్లెలూయా. ఆయన అన్నాడు, బండతో మాట్లాడు, నీ కోపం తెచ్చుకోమాక. నువ్వు కోపం తెచ్చుకుంటే ఈ ఉద్యోగం చేయలేవు. నువ్వు కోపం తెచ్చుకుంటే నేను ప్రజల ముందు గెలవలేవు. నీ కోపం రాకూడదు. నువ్వు ఎందుకు కోపం తెచ్చుకుంటున్నావు? నువ్వు వెళ్ళి బండతో మాట్లాడు. ఓసారి ఏమన్నాడు ఆయన? వాళ్ళు నిన్నే కాదు నన్ను కూడా తృణీకరించారు, నిరాకరించారు. బట్ కోపం తెచ్చుకున్నాడు ఆయన. ఏ పోండ్రా మీరు ఎట్లా బతారు బతుకున్నా అన్నాడా? లేదు, వాళ్ళు రాజు కావాలంటే సర్లే. అంటే చాలా జాగ్రత్తగా గమనించాడు. మోషేకు కోపం వచ్చింది. కో కోపంతో ఉన్నప్పుడు బండతో మాట్లాడమని అన్నాడు ఆయన. ఏమేన్? హల్లెలూయా. చాలా జాగ్రత్తగా గమనించండి. ఎప్పుడైతే you know ఆయన బండతో మాట్లాడాల్సింది పోయి బండని కొట్టాడు యాక్చువల్ ఆయన. అవునా? ఆ దేవుడు అన్నాడు బండతో మాట్లాడని అన్నాడు. నువ్వు పోయి బండను కొట్టావు. అంటే ఎప్పుడైతే కోపము నీ మీద రాజ్యం చేస్తుంటుందో నీవు సరిగా ప్రవర్తించలేవు. ఎప్పుడైతే ఆ కోపం యొక్క ప్రెషర్ కింద, ఇన్ఫ్లుయెన్స్ కింద నువ్వు ఉంటావో, నీ మీద కోపం ఎప్పుడైతే రాజ్యం చేస్తుందో ఆ టైంలో నువ్వు సరైన నిర్ణయాలు తీసుకోలేవు. కోపంలో నువ్వు నిర్ణయాలు తీసుకోకూడదు ఎట్టి పరిస్థితిలో. కోపంలో నిష్టానుసారంగా మాట్లాడకూడదు. ఏ మాట పడితే ఆ మాట వచ్చేస్తుంది ఆ టైంలో కోపంలో. అందుకే కోపం వచ్చినప్పుడు నువ్వేం చేయొద్దు, సైలెంట్గా పక్కన పోయి కూర్చొని అన్నిటికన్నా the best solution ఏంటంటే బండతో మాట్లాడే ప్రయత్నం చేయి.
ఆ బండ నీ సమస్యను తొలగిస్తుంది. యాక్చువల్లీ ఆ బండలో శక్తి ఉన్నది, ఆ బండలో జీవం ఉన్నది. ఆ బండ ఎవరో కాదు, యేసు క్రీస్తుల వారే ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేయి. నువ్వు డోర్ వేసుకుని ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేయి. చర్చ్కి వచ్చినప్పుడు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేయి. ప్రయాణంలో ఉన్నప్పుడు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేయి. ఉద్యోగంలో ఉన్నప్పుడు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేయి. ఏదో సమస్య వచ్చినప్పుడు అక్కడికక్కడే బండి ఆపుకొని రోడ్డు పక్కనే పోయి అక్కడే బండతో మాట్లాడే ప్రయత్నం చేయి. ఎందుకంటే బండ అరణ్యం అంతా కూడా వాళ్ళతోనే వస్తా ఉన్నది. నీ జీవితంలో నువ్వు ఎక్కడ వెళ్ళినా బండ నీతోనే ఉంటుంది. యాక్చువల్లీ ఏమే నువ్వు ప్రయాణం పోతే ప్రయాణంలో బండ నీతోనే ఉంటుంది అక్కడ. నీ ఉద్యోగం అయితే నీ ఉద్యోగంలో బండ నీతోనే ఉంటుంది అక్కడ. ఇంట్లో నీతోనే ఉంటుంది, చర్చ్లో నీతోనే ఉంటుంది, షాపింగ్కి వెళ్ళినప్పుడు నీతోనే. నువ్వు ఎక్కడ వెళ్తే అక్కడ బండ నీతోనే ఉంటుంది. ఎందుకు ఆయన అన్నాడు, ఇదిగో సదాకాలం నేను మీతోనే మీలోనే ఉన్నాను అన్నాడు ఆయన. బండ తోడుగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఆ బండతో మాట్లాడు. ఇంకా ఇంకా లిటరల్గా విశ్వాసం మీద ఆధారపడగలిగితే నువ్వు నువ్వు పెద్ద మోకరించాల్సిన అవసరం లే. అర్థమవుతుందా? అప్పటిదప్పుడే ఇలా మాట్లాడు. అప్పటిదప్పుడే చేస్తాడు నిలబడి, ప్రభా ఈ సమస్యలో ఉన్నాను ప్రభా అను. పక్కనే ఉంటాడు ఆయన. ప్రార్థన ఎలా చేయాలో చెప్తాను గుర్తుంచుకోండి, లేదా బండతో ఎలా మాట్లాడాలో చెప్తాను గుర్తుంచుకోండి. ఓకే, సపోజ్ రోడ్డు మీద ఉన్నావు నువ్వు, సడన్గా నీకు బండతో మాట్లాడాలనిపించింది. ఎట్లా చేయాలబ్బా? మోకరించాలి, స్తోత్రం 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 చెప్పాలి, ఎవరైనా చూస్తారేమో. నీకు మాట్లాడాలనిపించిందా? ఓకే, సిగ్నల్ పడ్డదా? సిగ్నల్ ఫార్టీ ఫిఫ్టీ సెకండ్స్ ఉందా? ఫిఫ్టీ సెకండ్స్లోనే నువ్వు బండతో మాట్లాడేయచ్చు. ఓ నువ్వు మోకరించాల్సిన అవసరం లే, నువ్వు గగ్గోలు పెట్టాల్సిన అవసరం లే, స్తోత్రం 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 అని చెప్పి ఏదో చెప్పి ఏదో చేయాల్సిన అవసరం లే. No, you are in a different place, in a different situation. ఆ సిచ్యువేషన్లో నువ్వు జస్ట్ బండతో మాట్లాడు. ఏమని మాట్లాడాలి తెలుసా? ప్రభా ఈ సమస్యలు ఉన్నానైనా నన్ను తప్పించు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. అయిపోయింది, బండతో మాట్లాడడం అయిపోయింది. బండ నీ సమస్యను తీరుస్తాడు ఖచ్చితంగా. అనుభవపూర్వకంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు ఆ సమయంలో. ఎందుకంటే బండ నువ్వు ఎక్కడ పోతే నీ ఎంట వస్తా ఉంది. వారిని వెంబడించిన బండ క్రీస్తే. వారు ఎటు పోతే అట్టే పోతా ఉంది ఆ బండ. నీతో కూడా వస్తా ఉంది. నువ్వు ఆత్మ ఇశ్రాయేలు అయి ఉన్నావు, నీతో కూడా బండ వస్తా ఉన్నది. నువ్వు బండతో మాట్లాడు, జస్ట్ అలా పక్కనే ఉంటాయి నీ పక్కనే ఆ బండతో మాట్లాడు. ప్రభా ఈ సమస్య వచ్చింది నాయన, నన్ను నన్ను కాపాడు ప్రభా. అయిపోయింది బండతో మాట్లాడు. ఒక గంట సేపు గగ్గోలు పెట్టాల్సిన అవసరం లే, గంట సేపు ప్రార్థన చేయాల్సిన అవసరం లే. ఫ్యూ సెకండ్స్ ఆ ట్రాఫిక్ సిగ్నల్లో సిగ్నల్ పడినంత సేపులో చాలు, నువ్వు నీ బండతో మాట్లాడేయచ్చు, నువ్వు టెన్షన్ ఫ్రీ అయిపోతావు.